నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సిటీని సందర్శించిన సింగపూర్ సీనియర్ అధికారులు ప్రపంచ శ్రేణి మౌలిక సదుపాయాలపై ప్రశంస. సింగపూర్ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ పరిధిలోని ఎంటర్ప్రైజ్ సింగపూర్ ఈఎస్జీ ఏజెన్సీకి చెందిన తొమ్మిది మంది సీనియర్ అధికారుల ప్రతినిధి బృందం సోమవారం శ్రీ సిటీని సందర్శించింది. శ్రీ city senior vice president marketing Shivashankar వారికి సాదర స్వాగతం పలికి, పారిశ్రామిక నగరం ప్రగతి, ప్రత్యేకతలు, ప్రపంచ శ్రేణి మౌలిక సదుపాయాలు, వ్యాపార అనుకూల పర్యావరణ వ్యవస్థ, ఇక్కడ వ్యాపారవేత్తలకు కలిగే నిర్దిష్ట ప్రయోజనాలు, ప్రోత్సాహకాలను వివరించారు. శ్రీ సిటీ మౌలిక సదుపాయాలు, పరిశ్రమల అనుకూల వాతావరణం పట్ల సంతృప్తి చెందిన సింగపూర్ అధికారులు భారీ పారిశ్రామికవాడ అభివృద్ధి చేయడంలో శ్రీ సిటీ యాజమాన్యం చేపట్టిన కార్యక్రమాలను అభినందించారు. శ్రీ సిటీ వాతావరణం తమను ఎంతగానో ఆకట్టుకుందంటూ బృందంలో ఒకరైన ఎలిన్ లీ పేర్కొన్నారు. శ్రీ సిటీలోని అనేక ప్రయోజనాల దృష్ట్యా ఇక్కడ పరిశ్రమల స్థాపనకు పలు సింగపూర్ కంపెనీలు మొగ్గు చూపుతాయనే విశ్వాసాన్ని ఆమె వ్యక్తం చేశారు. ఈ పర్యటనపై శ్రీ city managing director doctor Ravindra Sannareddy స్పందిస్తూ, ఈఎస్జీ సీనియర్ అధికారులు శ్రీ సిటీని సందర్శించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ తరహా పర్యటనలు సింగపూర్, భారత్ల మధ్య వ్యాపార సంబంధాలను మరింత మెరుగుపరుస్తాయన్నారు. ఈ పర్యటన ఫలితంగా సింగపూర్ నుండి మరిన్ని పెట్టుబడులు రావడానికి మార్గం సుగమం చేస్తుందన్నారు. శ్రీ సిటీ మౌలిక సదుపాయాలను పరిశీలించడం, ఇక్కడ వ్యాపార సామర్థ్యాన్ని అంచనా వేయడం, పెట్టుబడి అవకాశాలను అన్వేషించడం లక్ష్యంగా ఈఎస్జీ అధికారుల పర్యటన సాగింది. శ్రీ సిటీ అధికారులతో చర్చల సందర్భంగా వివిధ అంశాలపై ప్రశ్నలు అడిగి వారు తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు. కాగా, సింగపూర్కు చెందిన చిన్న, మధ్యతరహా మరియు భారీ సంస్థల వ్యాపార వృద్ధికి ఎంటర్ప్రైజ్ సింగపూర్ ఈఎస్జీ ఉపయోగపడుతుంది. ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఐదు చోట్ల, భారతదేశంలో ఢిల్లీ, ముంబై, చెన్నైలలో దీని కార్యాలయాలు ఉన్నాయి.